గురువు ఎందుకు గొప్పవాడు? గురువు ఎందుకు దైవ సమానుడు? గురువుని ఆరాధించిన అంతటి అవసరం ఏమొచ్చింది? గురువుకి వివిధోపచారములు చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అనగా, నైనా మన తల్లిదండ్రులు మనకు ఎన్నో కొన్ని ఎకరాల ఆస్తులు ఇచ్చారు, కొంత ధనం ఇచ్చారు, కొంత బంగారు ఇచ్చారు. నాయనా ఇదంతా మందిరా అన్నాడు, ఇదంతా మందిరా అన్నాడు. అబ్బా ఇంత ఆస్తి మా నాయన ఇచ్చిపోయినాడు అన్నాడు. అయితే రేపు నువ్వు పోయేటప్పుడు ఏమైనా ఎత్తుకొని పోయావా? ఏమన్నా వచ్చిందా నీతో కూడా? కానీ గురువు ఏం చేశాడు? గురువు తరగని విరగని ధనం, ఎండకు ఎండదు, వానకి తడవదు, అగ్నిచే దహింపబడదు, గాలిచే నెట్టబడదు, నీటిచే తడపబడదు, దొంగలు దోచుకొనలేరు. అటువంటి ధనాన్ని మీకు ఇచ్చాడు గురువు. అటువంటి ధనాన్ని ఇస్తూ కూడా దాన్ని ఎరిగినటువంటి వారికి జన్మరహితం చేశాడు. మరు జన్మ లేనటువంటి మార్గం ఇది. అంటే పుట్టడము సావడము సావడము పుట్టడము ఇది ఒక వ్యాపారం అయిపోయింది. ఇదే ఇది ఒక వ్యాపారం అయిపోయింది. అంటే చచ్చి పుట్టే సంగతి మరిసేవా ఓ జీవ ఎచ్చుగా ఏమేమో పలికేవా, తుచ్చపు సుఖములందించును పెంచి అస్తపు చీకటి అహంకారముతో అజ్ఞానములో విచ్చలని విడిగా విహరించేవే వచ్చిన దారి వాటం మెరుగుక. అసలు నువ్వు వచ్చింది ఆడికి, నువ్వేం పనికి వచ్చావు, నువ్వేం ఎత్తుకొని పోతుండవు? కానీ ఇక్కడికి వచ్చినావు కాబట్టి నాయనా ఇది జన్మరహితం చేసుకొని పో, నీ జన్మ స్వార్థకం చేసుకొని పో. అందుకు గురువు కావాల్సి వచ్చింది. నీ జన్మరహితము కోసము, నీ పాప పరిహారం కోసము, నీ యొక్క సావని పుట్టని మార్గాన్ని ఎరిగి దానిలో నువ్వు ఐక్యమయ్యే దానికిగా గురువు కావాల్సి వచ్చింది. కాబట్టి అట్టి గురువే దైవ సమానుడు, అటు గురువే దైవము. అట్టి గురువుకి నాలుగు విధముల శుశ్రూషలు, నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొనుచు లోకాతీతం ఆలోచించుటకు ఎవరు లేరు పోరా, సర్వము బయలయ్య అని నమ్ముకోరా అన్నాడు. అయినా నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకో, ఈ లోకాతీతం అయినటువంటిది గురువు నీకు అందిస్తాడు. లోకానికి అతీతమైంది, ప్రపంచాతీతమైనటువంటిది అట్టి పరమార్థాన్ని నీకు గురువు అందిస్తాడు. అందుకని లోకాతీతం ఆలోచించుటకు ఎవరు లేరు పోరా, సర్వము బయలే అని నమ్ముకో. ఎందుకంటే నీవు బయలులోన ఉంటివి, నీ యందు బయలు నిండి ఉన్నదిరుగనైతేవి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.